Welcome to our channel. ఈరోజు ఎంతో అద్భుతమైనటువంటి వైశాఖ పౌర్ణమి. అమావాస్య పౌర్ణమి గడియల్లో గ్రహాల్లో ఎన్నో మార్పులు వస్తూనే ఉంటాయి. ఇలాంటి మార్పులు ఈ రోజు నుంచి రాశుల వారి జీవితమే మారబోతుంది. హిందూ మతంలో పౌర్ణమి తిథికి ప్రత్యేక స్థానం ఉంది. అయితే వైశాఖ మాసంలో వచ్చే పౌర్ణమికి లక్ష్మీదేవికి ఇష్టమైన రోజుగా చెప్తారు. ఈ ఏడాది వైశాఖ పౌర్ణమి ఈరోజు వచ్చింది. ఈ రోజున లక్ష్మీదేవికి ఇష్టమైన కొన్ని రాశుల వారికి అద్భుతమైన యోగాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రోజున లక్ష్మీదేవికి కొన్ని వస్తువులు సమర్పించడం వల్ల కూడా ఇంట్లో ఆనందం, శ్రేయస్సు, సంపద నెలకొంటుందని కూడా నమ్మకం. ఈరోజు సంపదల ఆదేవత లక్ష్మీదేవి అనుగ్రహము ఈ యొక్క వైశాఖ పౌర్ణమి రాశి వారికి అద్భుతంగా ఉండబోతుంది. హిందూ మతంలో పౌర్ణమికి చాలా ప్రత్యేక స్థానం ఉంది. ఈరోజు నదిలో స్నానం చేసి దాన ధర్మాలు చేస్తే పుణ్య ఫలితాలు పొందుతారని నమ్మకం. మతపరమైన దృక్కోణంలో వైశాఖ పౌర్ణమి చాలా ముఖ్యమైనది. ఈ రోజున విష్ణువు ఆరాధన దాన ధర్మాలకు చాలా ఫలవంతమైనది. ఇటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క పౌర్ణమి రోజున రాశుల వారికి విపరీతమైన యోగాలు రాబోతున్నాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో రాశుల వారి యొక్క పంటే పండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత తరుణము. కొన్ని ఏళ్ల తర్వాత వస్తున్న యొక్క యోగము లక్ష్మీదేవి ఆశీస్సులు వీరి జీవితంలో ఎన్నో యోగాలను ఇవ్వబోతుంది. మేషరాశి వారు. ఈ రాశి వారి శుభవార్తలు లేదా ఆశించిన విజయాలు లభిస్తాయి. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం రాబోతూ ఉంది. ఈ యొక్క సమయంలో మీరు బాధ్యతగా చేపట్టిన ఏ పనైనా సరే చాలా బాగా పూర్తి చేసిస్తారు. ఉద్యోగులకు కార్యాలయంలో సీనియర్లు, జూనియర్లు ఇద్దరి నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. ఈ కాలంలో వృత్తి వ్యాపారానికి సంబంధించి చేపట్టిన ప్రయత్నాలు శుభప్రదంగా, ప్రయోజనంగా ఉంటాయి. మేషరాశి వారికి ఆర్థిక ప్రయోజనాలు లభిస్తాయి. ఆదాయాన్ని మించి ఖర్చుల కారణంగా బడ్జెట్ గందరగోళానికి గురి కావచ్చు. మీరు డబ్బు అప్పు తీసుకోవాల్సి వస్తూ ఉంటుంది. సీజనల్ వ్యాధులకు దూరంగా ఉండాలి. ప్రేమ సంబంధాలు సాధారణంగానే ఉంటాయి. మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. కుటుంబంలో సంతోషంగా సమయం గడపడానికి అవకాశాలు వస్తాయి. లక్కీ నెంబర్ 3, లక్కీ కలర్ బ్రౌన్ అని చెప్పొచ్చు. వృషభ రాశి వారికి పురోగతి లభిస్తుంది. వ్యాపారులకు మార్కెట్లో చిక్కుకున్న డబ్బు ఊహించిన విధంగా బయటకు వస్తుంది. గతంలో చేసిన పెట్టుబడులు కూడా ప్రయోజనాలు పొందుతారు. కొందరు ప్రభావవంతమైన వ్యక్తుల సహాయంతో అధికారం, ప్రభుత్వానికి సంబంధించిన పెండింగ్ పనులు పూర్తి చేసిస్తారు. అయితే ప్రస్తుతం మీరు వ్యాపారంలో లేదా ఏదైనా పథకంలో డబ్బు పెట్టుబడి పెడితే చాలా జాగ్రత్తగా ఉండాలి. భూమి, భవనానికి సంబంధించి వివాదంలో నిర్ణయం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. పూర్వీకుల యొక్క ఆస్తి వారసత్వంగా వస్తుంది. విదేశాల్లో వృత్తి లేదా వ్యాపారం చేయడానికి చేసే ప్రయత్నాలు మార్గంలో అడ్డంకులు ఏవైతే ఉన్నాయో తొలగిపోతాయి. మీరు మతం లేదా సమాజానికి సంబంధించి కార్యక్రమాల్లో పాల్గొంటారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. అవివాహితులకు వివాహం కుదురుతుంది. మీ ప్రేమ సంబంధాలు మరింత బలపడతాయి. వివాహం కూడా చేసుకుంటారు. జీవిత భాగస్వామితో దూరం లేదా స్వల్ప దూర ప్రయాణాలు చేస్తారు. Lucky number 7, lucky colour purple. మిథున రాశి వారికి బిజీగా ఉంటుంది.
వ్యాపారం మీ యొక్క వ్యాపారాలన్నీ కూడా విస్తరిస్తాయి. మానసిక ఒత్తిడి అయితే లోనవుతారు. అటువంటి పరిస్థితుల్లో ఏదైనా పనిని పూర్తి చేసేటప్పుడు ఓపిక పట్టడం సముచితంగా ఉంటుంది. మీరు మీ మాట ప్రవర్తనపై నియంత్రణ కొనసాగిస్తూ ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ మీ కోపాన్ని కోల్పోకండి, లేకుంటే మీ పని చెడిపోవచ్చు. మీ లక్ష్యాల నుంచి మిమ్మల్ని దృష్టి మరల్చడానికి తరచుగా ప్రయత్నించే వ్యక్తులపై పని ప్రదేశంలో దృష్టి పెట్టొద్దు. ఈ కాలంలో మీరు వ్యాపారంలో ఆశించిన లాభాలను పొందుతారు. వ్యాపార నిమిత్తం చేపట్టిన ప్రయత్నం శుభప్రదంగా ఉంటుంది. ఆర్థిక పరంగా మీరు పురోగతి సాధిస్తారు. ఆరోగ్యం కూడా బాగుంటుంది. మీ ప్రేమ సంబంధాలు మరింత బలపడతాయి. మంచి సమయం గడపడానికి ఇది ఒక అద్భుత సమయము. Lucky number 10, lucky colour grey. కర్కాటక రాశి వారు కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. భూమి, భవనానికి సంబంధించి వివాదం మీకు ఇబ్బంది కలిగిస్తుంది. ఇలాంటి వివాదాలు కోర్టుకు తీసుకువెళ్లే బదులు పరస్పరం చర్చల ద్వారా పరిష్కరించుకుంటే మంచిది. పూర్వీకుల ఆస్తులు సంపాదించుకోవడంలో అడ్డంకులు ఉండొచ్చు. పూర్తయిన పనులు అకస్మాత్తుగా అంతరాయం ఏర్పడటం వల్ల మీరు బాధపడతారు. ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించండి. మీరు కాలానికి అనుగుణంగా వచ్చి మీ దీర్ఘకాలిక అనారోగ్యంతో బాధపడతారు. ఉద్యోగులకు కొంత శమనం ఉపశమనం కలుగుతుంది. కార్యాలయంలో ఇప్పటికే ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. మీరు పెద్దల నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. జీవిత భాగస్వామి ఆరోగ్యం గురించి ఆందోళన చెందుతారు. Lucky number 15, lucky colour white. సింహరాశి వారికి ఎంతో శుభప్రదంగా ఉంటుంది. పెద్ద ప్రాజెక్టులో చేరాలని చాలా కాలంగా ఎదురుచూస్తున్న వారి కోరిక నెరవేరుతుంది. ఒక ప్రభావవంతమైన వ్యక్తి సహాయంతో చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పని పూర్తి చేసేస్తారు. ఇది మీకు చాలా ఉపశమనం లభిస్తుంది. మీ యొక్క కార్యాలయంలో ఉద్యోగులు తాము చేసిన పని ప్రశంసలు లభిస్తాయి. మీ సీనియర్లు మీకు పెద్ద బాధ్యతలను అప్పగిస్తారు. వ్యాపారాన్ని విస్తరించాలని ప్రణాళికలు నిజమవుతాయి. కొంతకాలంగా ఏదైనా ఆరోగ్య సంబంధిత సమస్యలతో బాధపడుతుంది. దానిలో చాలా మెరుగుదల ఉంటుంది. ఆర్థిక విషయాల్లో పురోగతి ఉంటుంది, అయితే నెమ్మదిగా ఉంటుంది. మీరు చాలా కాలంగా వాహనం కొనాలని చూస్తూ ఉన్నట్లయితే కోరికలు నెరవేరుతాయి. ఒక మతపరమైన ప్రదేశాన్ని సందర్శించే అవకాశం ఉంది. మీ ప్రేమ సంబంధాలు మరింత బలపడతాయి. ప్రేమ భాగస్వామితో మంచి సమన్వయం ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో సంతోషకరమైన క్షణాలు గడపడానికి అవకాశాలు వస్తాయి. Lucky number 2, lucky colour orange. కన్యరాశి వారికి తమ జీవితాల్లో పెద్ద సానుకూల మార్పులు వస్తాయి. మీకు ఇష్టమైన ప్రదేశాలకు బదిలీ కావాలని మీ చిరకాల కోరిక నెరవేరుతుంది. ఉద్యోగులు అనుకోకుండా కొన్ని ముఖ్యమైన బాధ్యతలు పొందుతారు. మీరు చేపట్టే కెరీర్ వ్యాపారానికి సంబంధించి ఏదైనా ప్రయాణం చాలా శుభప్రదంగా ఉంటుంది. ఉద్యోగులు కార్యాలయంలో తమ తెలివితేటలు, జ్ఞానంతో మీ ప్రత్యర్థుల కదలికలను అడ్డుకోగలుగుతారు. ఉపాధి పొందుతున్న వారికి అదనపు ఆదాయ వనరులు సృష్టించబడతాయి. మీరు కూడబెట్టిన సంపద పెరుగుతుంది. విదేశాల్లో పనిచేసే వారికి ఆశించిన ప్రయోజనాలు వస్తాయి. మీ ఆహారంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. పోటీ పరీక్ష సిద్ధమవుతున్న విద్యార్థులు తాము కోరుకున్న విజయాలను సాధిస్తారు. మీ జీవిత భాగస్వామి నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. Lucky number 14, lucky colour gold. తులారాశి వారికి అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ పని ఆరోగ్యానికి సంబంధించి సమస్యలు ప్రభావితం అవుతాయి. ఈ కాలంలో సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. అలాగే ఈ సమయంలో మీ ఆహారపు అలవాట్లు జాగ్రత్తగా చూసుకోండి. మీ సమస్యల నుంచి దూరంగా తిరిగే బదులు వాటి పరిష్కారానికి కొనుక్కోవడానికి అన్ని ప్రయత్నాలు చేయాలి. లేకుంటే భవిష్యత్తులో మీరు పెద్ద సమస్యల నష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. చదువుతున్న విద్యార్థులు తమ చదువు నుంచి పరధ్యానంలో ఉండొచ్చు. వ్యాపారంలో ఉన్న వ్యక్తులు పోటీదారుల నుంచి సవాళ్ళను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మార్కెట్లో మందగమనం కూడా మీకు పెద్ద సమస్యలు కలిగిస్తుంది.
ఉద్యోగులు కార్యాలయంలో సీనియర్లు, జూనియర్లతో మెరుగైన ఫలితాలు పొందుతారు. మెరుగైన ప్రేమ సంబంధాన్ని కొనసాగించడానికి తొందరపడకుండా ఆలోచనాత్మకంగా ముందుకు సాగాలి. కష్ట సమయంలో మీ జీవిత భాగస్వామి మీకు మద్దతుగా ఉంటారు. Lucky number 5, lucky colour black. వృశ్చిక రాశి వారికి కొన్ని ఒడిదుడుకులు ఎదురవుతాయి. మీరు ఒక నిర్దిష్ట పనిని పూర్తి చేయడంలో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే ఎక్కడి నుండో అకస్మాత్తుగా డబ్బు అందుకోవటం వల్ల మీ సమస్యలు సులభంగా పరిష్కారము అవుతాయి. మీ డబ్బును చాలా తెలివిగా ఖర్చు చేస్తారు. మీరు కోర్టు లేదా ప్రభుత్వానికి సంబంధించి ఏదైనా విషయానికి సంబంధించి చాలా తిరగాల్సి వస్తుంది. ప్రభావవంతమైన వ్యక్తిని కలవటం భవిష్యత్తులో ఏదైనా లాభదాయకమైన ప్రణాళికలు చేయడానికి ఒక పెద్ద కారణం అవుతుంది. ఉద్యోగులు కార్యాలయంలో ప్రణాళికబద్ధంగా పనిచేయటం వల్ల ప్రయోజనంగా ఉంటుంది. మీ వ్యాపారాన్ని విస్తరించడానికి ఆలోచిస్తే మీ సామర్థ్యాన్ని అనుగుణంగా విస్తరించడానికి ప్రయత్నిస్తారు. Lucky colour blue, lucky number 1. ధనుసు రాశి వారికి తమ వ్యక్తిగత జీవితంలో ఇబ్బందులు ఎదురవుతాయి. స్నేహితుడి సహాయంతో చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పని పూర్తి చేస్తారు. పిల్లలకు సంబంధించి కొన్ని శుభవార్తలు వింటారు. మీ కుటుంబం ఆనందంగా ఉంటుంది. మీ కెరీర్, వ్యాపారం లేదా వ్యక్తిగత సంబంధించిన సమస్యలు కూడా చాలా దూరంగా ప్రయాణించి వస్తుంటుంది. మీ ప్రయాణం ఆహ్లాదంగా ఉంటుంది. మీరు ఇంటి అలంకరణ లేదా మరమ్మతుల కోసం మీ జేబులో నుంచి ఎక్కువ డబ్బు ఖర్చు చేయాల్సి వస్తుంది. ఇది మీ బడ్జెట్ని పాడు చేయవచ్చు. అయితే స్నేహితులు, శ్రేయోభిలాషుల సహాయంతో అన్ని పనులు సకాలంలో పూర్తి చేసేస్తారు. మీ ప్రేమ సంబంధాలు మరింత తీవ్రంతో అవుతాయి. Lucky number 4, lucky colour yellow. Makar రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. చాలా కాలంగా ఉద్యోగం చేస్తున్న వారికి ఎంతో శుభప్రదంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాలకు సంబంధించిన సమస్యలు స్నేహితుని సహాయంతో పరిష్కారం అవుతాయి. పనిలో పరిస్థితి గతంలో కంటే మెరుగ్గా ఉంటుంది. మీరు సీనియర్ల నుంచి ఆశీర్వాదాలు, జూనియర్ల నుంచి మద్దతు పొందుతారు. వ్యాపారంలో నిమగ్నమైన వారికి డబ్బు మార్కెట్లో చిక్కుపోయి ఉండవచ్చు. అయితే ఊహించిన విధంగా బయటకు రావచ్చు. గతంలో ఏదైనా పథకంలో చేసిన పెట్టుబడుల నుంచి ప్రయోజనాలు పొందుతారు. భూమి, భవనానికి సంబంధించి వివాదాల నిర్ణయం మీకు అనుకూలంగా ఉంటుంది. ఏదైనా మతపరమైన లేదా శుభకార్యాల్లో పాల్గొంటారు. Lucky number 9, lucky colour red. కుంభరాశి వారికి సోమర్తనం, అహంకారానికి దూరంగా ఉండండి. ఏదైనా పనిని రేపటికి వాయిదా వేస్తే అలవాటు మీకు చాలా నష్టాన్ని ఇస్తుంది. కాబట్టి మీ పనులన్నింటిలో సకాలంలో పూర్తి చేయడానికి ప్రయత్నించాలి. భాగస్వామితో వ్యాపారాలు చేసే వ్యక్తులు తమ వ్యాపారాన్ని ఇతరుల చేతిలో వదిలివేయకూడదు. కుంభరాశి వారు అకస్మాత్తుగా పెద్ద బాధ్యత వస్తుంది. దీన్ని సాధించడానికి వారు అదనపు కృషి చేయాల్సి ఉంటుంది. పోటీ పరిస్థితి సిద్ధమవుతున్న విద్యార్థులకు అద్భుతంగా ఉంటుంది. Lucky number 6, lucky colour green. మీనరాశి వారికి తమ పనులన్నీ ప్రణాళిక ప్రకారం పూర్తి చేసేస్తారు. మీరు కష్టపడి పనిచేయాలి. ఉద్యోగులకు పదోన్నతి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. మీ ఉద్యోగాన్ని మార్చాలని చూస్తే మీకు కొన్ని శుభవార్తలు వింటారు. ఉద్యోగులు అదనపు ఆదాయం సృష్టిస్తారు. జన్మించినటువంటి వ్యక్తులు భూమి, ఆస్తి కొనుగోలు, అమ్మకాల్లో తొందరపడకుండా ఉండాలి. ఏదైనా ఒప్పందం కుదుర్చుకునే ముందు శ్రేయోభిలాష్ నుంచి సలహా తీసుకోవాలి. ప్రేమ సంబంధాల పరంగా మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. మీ ప్రేమ భాగస్వామితో ఆశ్చర్యకరమైన బహుమతి అందుకోవటానికి సంతోషంగా ఉంటారు. మీ ఆరోగ్యము బాగుంటుంది. Lucky number 12, lucky colour rose. Video నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.